హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకునే ముందు ప్లీజ్ subscribe my channel. ఇక సీరియల్లోకి వెళ్తే యామిని పేరెంట్స్ యామినిని అపర్ణ ఎవరు అని అడుగుతారు. అందుకు యామిని బావ వాళ్ళ సొంత అమ్మ, కన్న తల్లి అని చెప్తుంది. అందుకు యామిని వాళ్ళ మదరు మరి వాళ్ళ మమ్మీని గుర్తుపట్టాడా అనగానే, లేదు మమ్మీ, కాకపోతే అక్కడ అన్ఎక్స్పెక్టెడ్గా కలిశారు అని చెప్తుంది. అయినా నేను ఎంత దూరం పెడదామని చూసినా వాళ్ళు కలుస్తున్నారు అనగానే యామిని వాళ్ళ డాడీ, అది రక్త సంబంధం అమ్మా, పైగా తల్లి మమకారం, నువ్వు ఎంత దూరం పెట్టినా అది అంతే, అయినా ఎంతకాలమని ఆ ఫ్యామిలీని మోసం చేస్తావు అని అడిగితే, నా పెళ్ళయ్యేంత వరకు డాడీ, మరి తన భార్యని ఏం చేస్తావు అంటే, మధ్యలోనే వచ్చింది, ఈ ప్రేమ ప్రయాణం మా ఇద్దరితోటే మొదలయ్యింది, తన మధ్యలో వచ్చింది మధ్యలోనే వెళ్తుంది అని చెప్పి చెప్తుంది. అయినా మీరు ఏంటి డాడీ నాకు సపోర్ట్ చేయకుండా తనకి సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పి కూడా వార్నింగ్ ఇస్తుంది వాళ్ళ డాడీకి యామిని. అంతలో రుద్రాని ఫ్యామిలీ అందరి ముందు ఇన్ని రోజులు కావ్య ఒక్కటే అనుకుంటే ఇప్పుడు వదినకి కూడా ఈ జబ్బు అంటించేసింది ఈ కావ్య అని దెప్పుతూ ఉంటుంది. అంతలో అపర్ణ వచ్చి ప్రసాదం పంచుతూ సంతోషంగా ఉండటం గమనించిన ఫ్యామిలీ మెంబర్స్ ఆశ్చర్యంలో చూస్తూ ఉంటారు. అంతలో రుద్రాణి ఏంటి వదిన ఆ సంతోషం అని చెప్పి అడుగుతుంది. అనగానే అపర్ణ గుడిలో దర్శనం బాగా జరిగింది, నాకు జ్ఞానోదయం అయింది, నా రాజు ఇక కొన్ని రోజుల్లోనే తిరిగి వస్తాడు అని చెప్పి వెళ్ళిపోతుంది. అందుకు రుద్రాణి కావ్య పిచ్చి వదినకి కూడా ఎక్కిచ్చింది అని అందరితో అనగానే అందరూ తిరిగి రుద్రాణిని తిట్టి వెళ్తారు. కానీ రుద్రాణి కడుపు చల్లబడదు, ఏదో జరుగుతుంది, ఎలా అయినా బయట పెట్టాలి అని ప్లాన్ వేస్తూ ఉంటుంది. రాజ్ కూడా ఈ కళావతి ఎవరు ఎలా అయినా కనిపెట్టాలి అని రాజు కూడా ట్రై చేస్తూ ఉంటాడు. అంతలో అపర్ణ కావ్యతో ఆ యామిని ఏంటి రాజుతో పెళ్ళి అంటుంది, పైగా కాళ్ళకు కూడా దండం పెట్టింది అనగానే కావ్య నాకు నమ్మకం ఉంది అత్తయ్య, మనది అనుకున్న ఏది మనల్ని వదిలిపోదు, అలాగే మీ అబ్బాయి కూడా అంతే అని చెప్పి నచ్చ చెప్పి భోజనంకి వెళ్దాం పదండి అని చెప్పి చెప్తుంది. పైగా అపర్ణ అందరినీ భోజనానికి రమ్మని చెప్పి కూడా పిలుస్తుంది. అంతలో రుద్రాణి వచ్చి ఒక 2 మినిట్స్ వెయిట్ చేయండి, ఆఫీస్ నుండి ఎంప్లాయీస్ వచ్చారు, వాళ్ళు రాజుకి శాంతి వహించాలంట అని చెప్పి అంటుంది. తర్వాత భోజనం చేద్దాము అనగానే అందుకు అపర్ణ కోపంతో ఊగిపోతూ నా కొడుకు బ్రతికే ఉన్నాడు అని చెప్పి అంటుంది. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో ఈ ఆఫీస్ వాళ్ళు కాంట్రాక్ట్ అమౌంట్ అందలేదు అని చెప్పి కావ్యని వచ్చి నిలదీస్తూ ఉంటారు. అంతలో రుద్రాణి వచ్చి పౌరవ పట్టా కావ్య మీదకు తీసుకోండి, అప్పుడు ఆ చెక్కులు చెల్లుతాయి, లేదా రాజు వచ్చి సంతకం పెట్టాల్సి వస్తుంది అని చెప్పి వాళ్ళని బెదిరిస్తుంది. రాజును పిలిపిస్తారా లేదా పౌరవ పట్టా కావ్య పేరు మీద తీసుకుంటారా ఏదో డిసైడ్ అవ్వండి అని చెప్పి వాళ్ళని బలవంతం చేస్తూ ఉంటుంది. అంతటితోటి అయిపోతుంది. ఇక తర్వాత ఏం జరుగుతుంది అనేది రేపు చూద్దాము. చూసిన వాళ్ళంతా please subscribe my channel. Thank you all of you.